తగ్గామని తలెగరేసిన ప్రతి తల తెక్క వెదవికి దిమ్మ తిరిగిపోయే సమాధానం ఇచ్చారు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. విజయం అంటే ఇది 100కి 100% అంటే పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ విజయం సాధించి భారతదేశమే గర్వించదగ్గ స్థాయిలో మొట్టమొదటిసారిగా 100% విజయాన్ని కైవసం చేసుకున్నారు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల కోసం అనేక రకాలుగా పోరాటం చేసి కోట్లాది మంది అభిమానులు ఎంతో ఆర్ద్రతగా ఎదురు చూస్తున్న ఆనంద క్షణాలు పవన్ కళ్యాణ్ అనే నేను అని మా అధ్యక్షులు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు దాదాపుగా కోట్ల మంది ఆంధ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ రోజు జరిగిన ఆనంద వేడుకని మా నెల్లూరు జిల్లాలో విజయోత్సవ ర్యాలీగా చేసుకోవాలనుకున్నాం. ఈ ఆనంద క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటికి మాకు మార్గదర్శకంగా నిలుస్తున్న జాతీయ మీడియా ప్రతినిధి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన వెసులుబాటు చూసుకొని మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన మొదటి ఆదివారం అంటే రేపు మధ్యాహ్నం 3 గంటలకి KVR petrol bunk Nellore rural నుంచి జలకన్య బొమ్మ వద్ద వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. janasena నాయకులు, వీర మహిళలు.